షర్మిల గారికి పొలిటికల్గా ఎదగాలని కోరిక అయితే ఉంది. అది ఆమె 2024 ఎన్నికల స్పీచ్లు కానీ ఆ తర్వాత కొన్ని కొన్ని స్పీచ్లు చూస్తే స్పష్టంగా అర్థమవుతూ ఉండిద్ది. అంతెందుకు రీసెంట్గా వాళ్ళ కుమారుణ్ణి కూడా పాలిటిక్స్లో పరిచయం చేయబోతున్నారని ప్రకటించారు, గుర్తుందా? ఈ ఇన్సిడెంట్లు చూశాక షర్మిల గారు పొలిటికల్గా ఎదగటానికి జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే అడ్డు అనే ఆలోచనతోటి జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించైనా కానీ ఇప్పుడు ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్యాడర్ అంతా మా వెనకాల నడిచేసిద్ది, అప్పుడు నేను లీడర్గా ముందుకెళ్తాననే ఆలోచనతోటి 2024లో చేసిన కుట్ర మనం చూసాం. ఈమె పొలిటికల్గా ఎదగకపోగా చంద్రబాబు నాయుడు గారికి అటుపక్క పవన్ కళ్యాణ్ గారికి పచ్చ మీడియాకి రోజు బయటకు వచ్చి ప్రచారం చేయడానికి మాత్రం పనికొచ్చారు. దాంతో నిజంగా షర్మిల గారి మీద ఎంతో కొంత ప్రేమ ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర్ రెడ్డి గారి అభిమానులు, కార్యకర్తలు అందరూ షర్మిల గారి మీద విపరీతమైన ద్వేషం ప్రదర్శించడం మొదలుపెట్టారు. ఈరోజు నిజంగా మాట్లాడుకుంటే షర్మిల గారే మోసపోయారు. 2024 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయినా జగన్మోహన్ రెడ్డి గారికి ఏమీ కాల, మళ్ళీ 29లో అధికారంలోకి వస్తామనే బలంగా క్యాడర్ ఉంది, అంతమంది అభిమానగణం ఆయనకుంది, ఆయన మాట్లాడితే చాలు ఆయనతోటి ఉంటాం మేము అనేటట్టు చాలామంది అప్పుడు దూరమైనటువంటి చాలామంది నాయకులు కూడా మళ్ళీ ఆయన దగ్గర రావడానికి సిద్ధంగా ఉన్నారు. అటువంటి పరిస్థితి ఈరోజు ఉంది. కానీ ఓటమికి ఎంతో కొంత కారణమైనటువంటి షర్మిల గారు ఈరోజు ఆమె పరిస్థితి చూస్తే, ఆమె ప్రెస్ మీట్ పెడితే కాంగ్రెస్ పీసీసీ అధ్యక్షురాలుగా పచ్చ మీడియా ఒక్క వార్త ప్రచురణ చేయదు. జగన్ గారిని తిడితేనే పబ్లిక్లోకి ఆమె వార్తలు పంప్ చేస్తారు. అది హెడ్లైన్ పేపర్లో జగన్ గారిని ఏదైనా అంటేనే. అంటే ఆమెని పచ్చ మీడియా కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ వీళ్ళందరూ ఎలా తయారైపోయారంటే, అంటే పవన్ కళ్యాణ్ గారి పేరు పెద్ద తీయాల్సిన అవసరం లేదు, ఆయన ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారి పాకెట్లోనే ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు అటు తిప్పి ఒక్క విమర్శ చేస్తే ఇంక అయిపోయారు పవన్ కళ్యాణ్ గారి కెరీర్. అందుకే పవన్ కళ్యాణ్ గారు, నేను ఇక్కడ షర్మిల గారిని కంపేర్ చేయలేను, ఎందుకంటే షర్మిల గారు ఇండివిజువల్గా ఎదగాలని పోరాడుతూ ఉన్నా కూడా అది అవ్వదు. అది పవన్ కళ్యాణ్ గారు ఇండివిజువల్గా అవకాశం వచ్చినా ఆయన వెళ్ళరు. ఇద్దరి మధ్య చాలా తేడా ఉంది. అంతిమంగా షర్మిల గారిని వీళ్ళు రాజకీయంగా జగన్ గారిని దెబ్బ కొట్టడానికి వాడుకోగలుగుతున్నారు తప్పితే షర్మిల గారి దగ్గర మైలేజ్ తెచ్చే కార్యక్రమాలు వాళ్ళు చేయరు. షర్మిల గారి దగ్గర కూడా ఆ శక్తి సామర్థ్యాలు లేవు. 2024 ఎన్నికల్లో స్పష్టంగా అర్థమైపోయింది. ఆ తర్వాత ఆమె పలుసార్లు విమర్శలు చేసిన పబ్లిక్లో పెద్దగా వెళ్ళింది లేదు. ఆమె చేసే పోరాటాలకు కార్యకర్తలు కూడా, ఆమె పార్టీ కార్యకర్తలు కూడా ఆమె కలిసి వచ్చిన దాఖలాలు లేవు. ఈరోజు షర్మిల గారు చాలా రోజుల తర్వాత చంద్రబాబు నాయుడు గారి పైన ఈయన ప్రభుత్వాన్ని విమర్శిస్తూ ఒక ట్వీట్ పెట్టారు. అది చూసి నాకు అనిపించింది, షర్మిల గారు మీరు ఇప్పుడు విమర్శలు చేసినా కూడా పచ్చ మీడియా పట్టించుకోదండి. మీరు ఆంధ్రప్రదేశ్ ప్రజల తరపున పోరాడుతున్న ఎప్పుడో ఒకసారి వచ్చినా కూడా మీ కాంగ్రెస్ కార్యకర్తలు కూడా మీరు పట్టించుకోవట్లేదు. ఆమె పెట్టిన ట్వీట్ ఏం తెలుసా? 2 ఏళ్ళు కావస్తున్న మహాశక్తి పథకానికి అతి లేదు గతి లేదు, పండగల పేరు చెప్పి కాలయాపన తప్ప మహిళా సాధికారతపై కమిట్మెంట్ లేదు, పథకం కావాలంటే రాష్ట్రాన్ని అమ్మాలని ఒకరు, మహిళలు రెడీగా ఉండమని మరొకరు, దీపావళి సంక్రాంతికి ఇస్తామని ఇంకొకరు, ఆడబిడ్డల మనోభావాలతో ఆటలాడుతూ ఉన్నారు. ఆడబిడ్డ నిధి పేరుతోటి 1.5 కోటి మందికి రాష్ట్ర మహిళలకు సీఎం చంద్రబాబు అంటే చేసింది ఏమీ లేదు, ఘరానా మోసం తప్పితే. నెలకిచ్చే 1500తో 15,000 చేస్తామన్నారు. 15,000ను 1,50,000 ఆదాయం పెంచేలా మార్గం చూపుతామన్నారు. మహిళలు అభివృద్ధికి పెద్దపీట అంటూ చెప్పినవన్నీ పచ్చి బూటకపు మాటలు. సూపర్ 6 హామీల్లో ఆడబిడ్డ నిధి ప్రధాన హామీ. 18 ఏళ్ల నుంచి 59 ఏళ్ల మహిళలకు ఆర్థికంగా భరోసానిచ్చే హామీ. ప్రతి ఏడాది 18,000 లబ్ధి చేకూరే పథకానికి రెండేళ్లుగా పంగనామాలు పెడుతూ సూపర్ 6 సూపర్ హిట్ అని చెప్పుకోవడానికి కూటమి ప్రభుత్వాన్ని సిగ్గుండాలి. ఆడబిడ్డ నిధి పథకం ఎప్పటి నుంచి అమలు చేస్తారో చెప్పండి. నచ్చినప్పుడు ఇష్టం వచ్చినప్పుడు అమలు చేసేవి కావు ఎన్నికల హామీలు. మహాశక్తి పథకాన్ని తక్షణమే అమలు చేయాలని కూటమి ప్రభుత్వాన్ని రాష్ట్ర మహిళల పక్షాన, కాంగ్రెస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు వీడియో కూడా యాడ్ చేశారు. ఒకసారి ఆ వీడియో కూడా చూడండి.
1500 రూపాయలు మీ అకౌంట్లో వేస్తాను. ఈ 1500 రూపాయల వల్ల ఇంట్లో ఎంతమంది ఉంటే ఎంతమందికి వేస్తే అక్కడికి వదిలిపెట్టను.
వదిలిపెట్టండి.
1500 15,000 చేసే మార్గం చూపిస్తా. 15,000 1,50,000 చేసే మార్గం చూపిస్తా. అక్కడి నుంచి పెంచుకుంటా పోతాం.
వదిలిపెట్టను వదిలిపెట్టను అని చెప్పి చివరికి చేతులు ఎత్తేసినట్టుంది చంద్రబాబు నాయుడు గారి పని. వదిలిపెట్టను, 1500ని 15,000 చేస్తా, 15,000ని 1,50,000 చేస్తా. చంద్రబాబు నాయుడు గారు ఎట్టా ఈ జనాలు నిజంగా ఒక్కొక్కసారి అనిపించింది, ఎలా నమ్మారబ్బా, అది 3 సార్లు మోసపోయారు, నాలుగోసారి ఏంది అది ఇది అనుకున్నాం. కానీ ఏదో జరుగుద్దిలే. కానీ అంతిమంగా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చే మేనిఫెస్టో ఎప్పుడూ అమలు కాదు, ఎప్పుడు కూడా పూర్తిగా ఇదిగో నేను 50% అమలు చేశానని చెప్పుకోమనండి. ఆయన ఇన్నిసార్లు పరిపాలిస్తే ఎప్పుడు ఈసారి కూడా అంతే. నిరుద్యోగ భృతి ఎడిపోయింది, మహిళలు ఎడిపోయింది. జగన్ గారు పాపం ఆయన మేనిఫెస్టో అమలు చేయాలి, అదే నా ఖురాను, బైబులు, భగవద్గీత అని చెప్పి ఎంతో కసిగా పనిచేసి దాదాపు 99% హామీలు ఆయన నెరవేర్చారు. ఆ సిపిఎస్ గురించి కూడా బహిరంగంగా సజ్జల గారు ప్రకటించారు. ఆయన అన్నాడు, మాకు అంత అవుద్దని మాకు అవగాహన లేదండి, కానీ సిపిఎస్ కంటే కూడా మెరుగ్గా జీపీఎస్ అనేది తీసుకొస్తాం అని చెప్పి దానికి కూడా ఒక రీజన్ చెప్పారు. అది చంద్రబాబు నాయుడు గారు అమలు చేయని దానికి ఏదైనా రీజన్ చెప్పమనండి. అట్లా నిజాయితీగా ఒప్పుకొని ఏదైనా రీజన్ చెప్పమనండి. చంద్రబాబు నాయుడు గారు ఒప్పుకోరు. Super 6 super hit, super 6 super hit ఇదే చెబుతూ ఉంటారు. మరి నిజానికి ఆ సూపర్ 6 సూపర్ హిట్ అయిందే? షర్మిల గారు ట్వీట్లు పెట్టుకుంటే అవ్వదు, మీరు వచ్చి బయటకు వచ్చినా కూడా మీరు ప్రచారం కనిపించదు. బహుశా రాజకీయంగా మీరు ఎంత పుషపై పైకి లేయాలన్నా కూడా అది మీకు అవకాశం రావట్లే. అది ఎందుకో మరి, because ఎందుకంటే మీరు చేసిన ద్రోహాన్ని మేము ఇప్పుడిప్పుడే మర్చిపోలేము కూడా. అది చాలా పెద్ద ద్రోహం అది. జగన్ గారిని మీరు విమర్శిస్తూ అవతల వాళ్ళకి చేయూతనందించే కార్యక్రమం చేసి అసలు అబ్బో అదొక పీడ కలయిపోవాలని నిజంగా ఒక్కోసారి రాజశేఖర రెడ్డి గారి అభిమానిగా, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానిగా అనిపిస్తూ ఉంటుంది. అవి చూసినప్పుడు ఏంటంటే ఒక పీడకల్లాగా ఉంటే బాగుండు అనిపిస్తుంది. కానీ అవి రియాలిటీలో ఉన్నాయి కాబట్టి అప్పుడప్పుడు త్వరగా త్వరగా మేము మర్చిపోలేము.